అదే RTV యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
మహిళలకి ప్రత్యేకమైన ఈ దినోత్సవం సందర్భంగా ఒక పథక సరికొత్త పథకాన్ని కూడా ప్రకటించబోతా ఉన్నాం. దాని పేరే కలలకు లెక్కలు, కలలకు రెక్కలు అనే మహిళామ తల్లులందరికీ కూడా భవిష్యత్తులో మీ ఏ కళ కన్నా ఆ కళకు అనుగుణంగా మీరు ఇంటర్మీడియట్ చదివి అర్హత కలిగిన ఈ పథకం కింద ఏదైతే పథకం ప్రకటించబోతా ఉన్నామో వారందరూ కూడా ప్రొఫెషనల్ కోర్సులు అర్హత కలిగి వారందరూ కూడా లబ్ధి చేకూర్చే కార్యక్రమం. మహిళలు ఎవరన్నా సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ కింద ఏ స్కీమ్ పెట్టినా వారికి ఎంత రుణం వచ్చినా కూడా ప్రభుత్వం నుంచి గ్యారంటీ ఇచ్చే పథకం. ఇటు జ జనసేన నాయకుడు పవన్ కళ్యాణ్ గారు కానీ, తెలుగుదేశం నేత చంద్రబాబు నాయుడు గారు కానీ ఉభయత్రా కూడా ఈ పథకాన్ని నిన్ననే అంగీకరించి ఈ పథకాన్ని రాష్ట్ర ప్రజలకు అందించాలనే ఆలోచనతోటి ప్రతి స్త్రీ ఈ రాష్ట్రంలో ఒక బలమైన శక్తిగా, ఒక బలమైన మహిళగా ఈ రాష్ట్రంలో వర్ధిల్లాలి. నూతనగా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వారిలో వారిలో ప్రతి స్త్రీలోనూ కూడా ఒక బలమైన శక్తి స్వరూపిగా తయారవ్వాలి. ఆర్థిక స్తోమత కలిగిన ఆర్థిక స్తోమతకి తన వంతు కృషి చేయాలనే ఆలోచనతోటి రాబోయే ప్రభుత్వం తీసుకునే నిర్ణయాలు ఈరోజు ప్రకటిస్తూ ఉన్నాం. తద్వారా ఏ ఆడబిడ్డ ఇంటిలో సహకారం అందలేదని, ఆ కుటుంబం నుంచి ఎవరో సహాయం చేయలేదని, లేదు వారి యొక్క బంధుమిత్రులు కూడా సహాయం చేయలేదనే ఆలోచన పక్కన పెట్టి ప్రభుత్వమేమే వారికి నూటికి ఎంత ఆ ఎలిజిబిలిటీ వస్తే వారి అందరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ సెక్యూరిటీ ఇవ్వడం, దానికి సంబంధించిన వడ్డీ వారి ప్రభుత్వమే భరాయించే విధంగా నూటికి నూరు పాళ్ళు వడ్డీ కూడా భరాయించే విధంగా ఈ ప్రభుత్వం నిర్ణయాలు ప్రకటించడం హృదయపూర్వకంగా జనసేన తెలుగుదేశం పార్టీ కలయికతోటి ఒక మంచి స్త్రీ శక్తికి బలమైన సంకేతం ఇవ్వడంలో తోడ్పడినందుకు అభినందనలు, ధన్యవాదాలు అర్పించుకుంటాను. ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారికి, నేతలక ఇద్దరు కాకుండా అలాగే కార్యకర్తల తరపున, నాయకుల తరపున కూడా ప్రత్యేక అభినందనలు తెలియప అర్హత పొందుతారో వారందరూ కూడా వారికి సంబంధించిన నిధులు కొరత లేకుండా ప్రభుత్వం బ్యాంకు ద్వారా కానీ ప్రభుత్వం ద్వారా కానీ ఇవ్వడానికి సిద్ధమైంది. దానికి సంబంధించిన పథకాలు అర్హత కలిగితే రాజీ పడే ప్రసక్తి లేదనే ప్రభుత్వం నిర్ణయం చేయబోతోంది. ప్రతి స్త్రీని కూడా ఒక మహాశక్తిగా తయారు చేయాలి. ఈ పథకం అర్హత ఉన్న మహిళలందరూ దేశంలో ఎక్కడైనా, ఈ రాష్ట్రంలో కాదు దేశంలో ఎక్కడైనా కూడా వారికి ఎంచుకున్న కోర్సు, ప్రొఫెషనల్ కోర్సులకి సంబంధించిన లబ్ధి చేకూర్చడంలో కానీ ఎక్కడా వెనుకాడబోవద్దని నిర్ణయం కూడా చేపట్టాము. దానికి సంబంధించిన వెబ్సైట్ కూడా ప్రారంభించబోతా ఉన్నాం, కలల కోరికల డాట్ కామ్ కింద.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.